తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారా అనే అనుమానం సామాన్య ప్రజానీకంలో కూడా చర్చించుకుంటున్న సందర్భం. ఎందుకు అంటే ఒక పక్క ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా అన్ని పత్రికల్లో హెడ్లైన్స్ అన్నీ కూడా హైడ్రా తప్పితే ఇంకో న్యూస్ కనిపిస్తలేదు. డెఫినెట్లీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న నిర్మాణాలను కూల్చివేయాల్సిందే, ఆ విషయంలో ఇంకో చర్చ లేదు. కానీ ఈ రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు చదువుకుంటున్న గురుకులాలకు సంబంధించి ఆ గురుకుల యొక్క విద్యార్థుల పౌష్టికాహారం కావచ్చు, అదేవిధంగా విద్య కావచ్చు, ఈ రెండింటి మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడవలసిన బాధ్యత కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్నది. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, భవిష్యత్తు తరానికి కాబోయే రూపకర్తలని మనం అనేక సందర్భాల్లో చెప్పుకుంటున్న ఈ వ్యవస్థలో మరి ఆ విద్యార్థులను అన్ని విధాలుగా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నదా లేదా? ఈ రాష్ట్రంలో ఉన్న గురుకులాలన్నింటి కూడా నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల అనేక గురుకులాలలో అనేక సంఘటనలు మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం. గత brs ప్రభుత్వంలో దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 200 పైగా ఉన్న గురుకులాలను 1000 గురుకులాలు చేయడమే కాకుండా ఒక్కొక్క విద్యార్థి పైన 1,20,000 ఖర్చు పెట్టి నాణ్యమైన విద్యతో పాటు పౌష్టిక ఆహారాన్ని కూడా అందించి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గురుకులాలు దేశానికి ఆదర్శంగా తయారు చేయడమే కాకుండా అనేక మంది ఆనాడు brs ప్రభుత్వ హయాంలో చదివిన గురుకుల విద్యార్థులు ఐఏఎస్కు ఐపీఎస్కు పోటీ పడడమే కాకుండా ఉన్నత రంగంలో తిరగబడడానికి మరి నాటి విద్య, నాటి గురుకులాలు ఒక పునాది రాయిగా మారినాయనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఆనాడు గురుకుల సీట్ల కోసం అనేక పైరవీలు ఒక సీట్ వస్తే బాగుంటుంది, నా కొడుకు నా బిడ్డ బాగుపడుతుంది, మనం తిరిగి చూడాల్సిన అవసరం లేదని చెప్పి ఆనాటి తల్లిదండ్రులు అనుకున్న సందర్భం. కానీ నేటి పరిస్థితి ఏంది? నేటి కాంగ్రెస్ 8 నెలల పరిపాలన కాలంలో గురుకులాలన్నీ కూడా మరి అస్తవ్యస్తంగా తయారైనాయి. ఈ గురుకుల వ్యవస్థను అప్రతిష్ట పాలు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రోజొక గురుకులంలో ఏదో రకంగా మరి ఫుడ్ పాయిజన్ అని చెప్పి అనేక మంది విద్యార్థులు మరి దవాఖానా పాలవుతున్న సందర్భం కూడా మనకి ఈరోజు నిత్యకృత్యమై కనిపిస్తూ ఉన్న సందర్భం.